వాళ్ళను కూడా బయటకు ఎంటేసి వాళ్ళు తినడానికి తిండి లేకుండా డ్యూటీకి వస్తే డ్యూటీల పైన కూడా వేధింపులు చేస్తూ ఉన్నారు మీరు వాళ్ళ దగ్గరికి పోతారా వీళ్ళ దగ్గరికి పోతారా వాళ్ళని ఎందుకు కలుస్తారు వీళ్ళని ఎందుకు కలుస్తారు మిమ్మల్ని కలిసిన దానికి తీసేస్తున్నాం నిష్కారణంగా తీసేస్తున్నారు ఇష్టం వచ్చిన వాళ్ళు ఎక్కించుకుంటున్నారు అది కూడా డబ్బులు తీసుకొని మరి వట్టే కూడా కాదు డబ్బులు తీసుకొని తీసుకు వాళ్ళు డ్యూటీలలో జాయిన్ చేసుకుంటా ఉన్నారు జాయిన్ చేసుకున్నాడు కొత్త కొత్తలో జాయిన్ చేసుకొని పాత్రలో నెగ్లెక్ట్ చేస్తూ వాళ్ళని తీసేస్తూ ఉన్నారు ఇది ఏందని అడిగిన వాళ్ళకు పని లేదా ఇవన్నీ చెప్పినోనికి మళ్ళీ వాళ్ళు వాళ్ళకి పొద్దున్నారు ఏమని చేస్తారు కానీ పండ్లకెళ్ళి తీసేసి ఇంకొకరిని పెట్టుకుంటారు పెట్టుకున్నది ఇదే కాకుండా మాకు రావాల్సిన బితాలు అవైలబుల్ లేవు ఇవ్వట్లేదు అలాగే మాకు క్యాజువల్ లీవ్స్ ఉన్నాయి పిఎఫ్ ఉన్నది ఈఎస్ఐ ఉన్నది ఇవన్నీ ఏ దేనికి మార్గం లేదు ఇవన్నీ చేస్తా అన్నారు ఎప్పుడు పో గత మార్చి లెక్కలోనే అన్నీ అయిపోతాయి అని చెప్పినా ఉన్నా చెప్పిర్రు చెప్పిరు చెప్పిరు ఇప్పటికీ చెప్పి చెప్పి వాళ్ళు ఇప్పటికి కూడా ఒక్క పని కూడా మాకు కరెక్ట్ గా చేయలేదు అందుకే మేము ఎమ్మెల్యే కానీ డబ్బులు వచ్చినాము కదా అన్నా ఓ సైలెంట్ ఉండండి సైలెంట్ ఉండండి మీరు సైలెంట్ ఉండండి స్పీకర్ వినవాడు అది అన్న ఇంతమంది వచ్చారు వీళ్ళకి జీతాలు లేవని వచ్చిర్రు ప్రెస్ వాళ్ళు కూడా వచ్చారు ఇంతమందే సినిమా ఇట్లా వచ్చారు చాలా మంది వీళ్ళు పొద్దున్న నుంచి ఉన్నారన్న వన్ థర్టీ ఇవాళ పనులన్నీ బంద్ చేసారట ఈయన మాట్లాడతాడంట ఒకసారి డైరెక్ట్ ఎవరు అన్నయ్య రెండు నెలల నుంచి సాలీస్ లేవు అంతకుముందు పెరిగిన జీతాల్లో ఏరియర్స్ ఇవ్వలేదు పిఎఫ్ఈస్ కట్టలేదు మళ్ళీ ఇప్పుడు బాగా ఇబ్బంది చేస్తా ఉన్నారు కొత్తగా వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు కొత్త వాళ్ళని పెట్టుకుంటున్నారు మాకు చాలా ఇబ్బంది అవుతుంది ఏమని అంటే కమిషనర్ చిన్న పెద్దన్న అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటున్నాడు ఆ విషయమై మీ దగ్గరకు వచ్చినామన్నా మొత్తం వర్కర్స్ మొత్తం మంది అన్న మొత్తం వచ్చినాం కాకపోతే నైట్ షిఫ్ట్ వాళ్ళు రాలేదు వాళ్ళు పర్మనెంట్ అన్న

వాళ్ళకు టైంకి ఇస్తున్నారు వాళ్ళు పోతారు మాట్లాడుకుంటారు వాళ్ళు ఏమో చేసుకుంటారు అన్న ఇవాళనే పొద్దున్న కమిషనర్ ఏమంటున్నాడు పోయి పెద్ద అన్నని కాదు చిన్న కాదు అంటున్నారు ఇవాళ పొద్దున మీ దగ్గరకు వచ్చినాక ఇంటి దగ్గరికి ఇక్కడ నాన్న బాబు వచ్చినాక కూడా కలువరి వాళ్ళ దగ్గరికి పోయి కలు ఆడికోతే తప్పు కదా ఎట్లా పోతారు మీరు

మహబూబాలి నేను ప్రవీణ్ దొబ్బల ప్రవీణ్ రాజేందర్ దీవెన అండ్ ఇంకా లేడీస్ చాలా మంది ఉంది కలవాతి గాని నడిపినర్సనర్సి రాజనర్సి ఇప్పుడు ఇప్పుడు వచ్చిండీ ఇప్పుడు వచ్చి

ఇప్పుడు రెండు నెలలు నిండినాయి నాలుగు నెలల ఏరియర్స్ రావాలి ఇంకా మాకు కనీసం ముఖ్యంగా పిఎఫ్ ఇప్పుడు మూడున్నర కోట్లు పోయి నాలుగు నాలుగున్నర కోట్లు అయింది అది పెండింగ్ ఉన్నది ఇప్పుడు ఈ సమయంలో మా కార్మికులు ఎవరైనా చనిపోతే బెనిఫిట్స్ కోల్పోతాం ఈ సమయంలో అయితే మాకు సార్ మాట్లాడినామన్నా ఇప్పుడు అయితే రేపైతే అని చెప్తున్నారు తప్ప ఇంకోటి సమాధానం ఏం లేదు ఇప్పుడు లేవు అకౌంట్లో డబ్బులు లేవు అని ముచ్చి చెప్తారు మాట్లాడుకుంటారు అన్నా మైబూబ్ అన్న నమస్తే

சரி அண்ணா பிரபாக்கண்ண ஆ சார் சார் வந்து